భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. తస్మాదస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. కనుక ఓ అర్జున, ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా పూర్తిగా నిగ్రహించిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా నుండును. తస్మాత్ అను పదము యొక్క అర్థమేమి? మనస్సు ఇంద్రియములు వశములో లేని విషయాసక్తుడైన మనుష్యుని ఇంద్రియములు అతని మనస్సును విషయముల యందు నిమగ్నమగునట్లు చేసి అతని బుద్ధిని విచలితమునర్చి దానిని స్థిరముగా ఉండనీయవు అను విషయము పూర్వ 67వ శ్లోకమున తెలుపబడినది. కావున మనస్సును ఇంద్రియములను వశములో ఉంచుకొనుట అత్యంత ఆవశ్యకమని తెలుపుటకు ఇచ్చట తస్మాత్ అనుపదము ప్రయుక్తమైనది. మహాబాహో అని సంబోధించుటలోని ప్రత్యేకత ఏమి? పొడవైన, దృఢమైన, బలిష్టమైన బాహువులు గలవానిని మహాబాహువు అని అందురు. ఈ సంబోధన శూరత్వమును వీరత్వమును తెలుపును. అర్జునుడు గొప్ప శూరుడు, వీరుడు కనుక ఇంద్రియములను మనస్సును వశములో ఉంచుకొనుట అతనికి ఏమియూ కష్టమైన పనికాదు అని తెలుపుటకే భగవానుడు అతన్ని మహాబాహు అని సంబోధించెను. ఇంద్రియార్థముల నుండి ఇంద్రియములను అన్ని విధములుగా నిగ్రహించుట ఎనగానేమి? శ్రోత్రాది సమస్త ఇంద్రియములకు సంబంధించిన శబ్దాది విషయముల యందు నిరంతరముగా ప్రవృత్తమగుట ఇంద్రియముల స్వభావము. ఏలనన అనాది కాలము నుండి జీవుడు ఈ ఇంద్రియముల ద్వారానే భోగములను అనుభవించుచున్నాడు. కావున ఇంద్రియములు వాటి యందు ఆసక్తమయ్యున్నవి. ఇంద్రియముల ఈ స్వాభావిక ప్రవృత్తిని సర్వదా నిరోధించుటయు, వాటి విషయ లోలుప స్వభావమును పరివర్తనమునర్చుటయు, వాటి అందలి విషయాసక్తిని తొలగించుటయు, మనస్సుని బుద్ధిని విచలితమునర్చుటయు, వాటి అందలి విషయాసక్తిని తొలగించుటయు, మనస్సును బుద్ధిని విచలితమునర్చు శక్తిని నశింపజేయుట, ఈ మొదలైన ప్రక్రియలనే ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి సర్వదా నిగ్రహీతమునర్చుటయగును. ఈ విధముగా ఇంద్రియములను వశపరుచుకున్న పురుషుడు ధ్యానకాలమునందు ఇంద్రియ క్రియలను త్యజించినచో అతని ఏ ఇంద్రియము ఏ విషయమును కూడా గ్రహింపజాలదు. తన సూక్ష్మ వృత్తుల ద్వారా మనస్సునందు ఎట్టి విక్షేపమును కలిగింపజాలదు. అట్టి సమయమున అవి మనస్సునందు తద్రూపమును పొందును. వ్యుత్థాన కాలమునందు అతడు చూచుట, వినుట మొదలగు ఇంద్రియ క్రియలను చేయు సమయమున అవి ఆసక్తిరహితములై నియమిత రూపమున యథాయోగ్యముగా శబ్దాది విషయములను గ్రహించును. అవి ఏ విషయమునందును అతని మనస్సును ఆకర్షింపజాలవు. పైగా మనస్సు వెళ్ళు మార్గమునే అనుసరించును. స్థితప్రజ్ఞుడు లోకహితార్థమై ఏ ఇంద్రియము ద్వారా శాస్త్ర సమ్మతమైన ఏ విషయమును ఎంతకాలము వరకు గ్రహింపదగునని తలంచునో ఆ ఇంద్రియమే అంతకాలము వరకే ఆ విషయమును గ్రహించును.
దానికి భిన్నముగా ఏ ఇంద్రియము కూడా ఏ విషయమును గ్రహింపజాలదు. ఈ విధముగా ఇంద్రియములపై పూర్తి ఆధిపత్యము కలిగిన వాడు వాటి స్వతంత్ర ప్రవృత్తిని రూపుమాపి వాటిని తనకు అనుకూలముగా చేసుకొనును. ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా నిగ్రహించుట అనగా ఇదియే. 58వ శ్లోకము మరియు ఈ శ్లోకము యొక్క ఉత్తరార్ధము ఒక్కటియే. మరి అచట పూర్వార్ధమున సంహరతే అనియు ఈ శ్లోకమున నిగృహీతాని అనియు ప్రయుక్తములైన రెండు పదముల మధ్య గల వ్యత్యాసమేమి? 58వ శ్లోకమునందు కిమాసీత అనగా ఎట్లు కూర్చొనును అను అర్జునుడు మూడవ ప్రశ్నకు సమాధానముగా భగవానుడు స్థితప్రజ్ఞుని అక్రియావస్థను వర్ణించెను. కావున అచట తాబేలు దృష్టాంతమునిచ్చి సంహరతే అను పదము ద్వారా విషయముల నుండి తొలగుట అని పేర్కొనెను. బాహ్యముగా ఇంద్రియములను విషయముల నుండి తొలగించుట సామాన్య మానవునకును శక్యమే, కానీ అచటి నుండి పూర్తిగా తాను తొలగిపోవుట ఒక విలక్షణ ప్రక్రియ. ఏలనన అది స్థితప్రజ్ఞుని లక్షణము. కావున ఆసక్తిరహితమైన మనస్సు ఇంద్రియముల సంయమము కూడా ఇచటి తొలగించుకుని ప్రక్రియలో అంతర్భాగమే. స్థితప్రజ్ఞుని ఈ స్వాభావిక స్థితిని వర్ణించుచు భగవానుడు ఇచట నిగృహితాని అని పదమును ప్రయోగించెను. విషయాసక్తిరహితుడు అయినప్పుడే అన్ని విధములుగా మనస్సు నింద్రియముల నిగ్రహము సాధ్యమగును. నీ అను ఉపసర్గ ద్వారా సర్వశః అను క్రియా విశేషణము ద్వారా కూడా ఈ విషయమే స్పష్టమగును. కావున ఈ రెండింటి వాస్తవిక స్థితి యందు మౌలికముగా ఎట్టి వ్యత్యాసము లేకున్నను అచట స్థితప్రజ్ఞుని అక్రియావస్థను ఇచట అన్ని సమయముల యందును అతని సాధారణ స్థితిని వర్ణించుట జరిగినది. ఇదియే ఈ రెండింటి మధ్య గల వ్యత్యాసము. అతని బుద్ధి స్థిరమగును అని అనుటలోని అంతరార్థమేమి? మనస్సును ఇంద్రియములను పైన పేర్కొనబడిన రీతిగా వశపరుచుకొనిన వాని బుద్ధి స్థిరముగా ఉండును. మనస్సు ఇంద్రియములు వశములో లేని వాని బుద్ధి స్థిరముగా ఉండజాలదు. ఈ విధముగా మనస్సు ఇంద్రియములు వశములో లేకుండుట వలన కలుగు హానిని, వశములో ఉండుట వలన కలుగు లాభమును భగవానుడు తెలిపెను. అట్లే స్థితప్రజ్ఞ స్థితిని పొందుటకై రాగద్వేషములను త్యజించి మనస్సును ఇంద్రియములను సంయమనొరచుట అత్యంతావశ్యకమని ప్రతిపాదించి ఆ స్థితప్రజ్ఞ స్థితిని వర్ణించెను. ఇప్పుడు విషయాసక్తులైన సామాన్య మానవులకును మనస్సును ఇంద్రియములను సంయమమునర్చి పరమాత్మ ప్రాప్తి నందిన స్థిరబుద్ధి గల మహాత్ములకును మధ్య నుండు భేదమును రాత్రింబవల్ల దృష్టాంతము ద్వారా వివరించుచు వారి స్వాభావిక స్థితులను వర్ణించుచున్నాడు.
యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. నిత్య జ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి యందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొని అది ఇతర ప్రాణులన్నింటికి రాత్రితో సమానము. నశ్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ప్రాణులన్నీయో మేల్కొనియుండును. అది పరమాత్మతత్వమునరిగిన మునికి రాత్రితో సమానము. ఇక్కడ సంయమి అను పదము ఎవరిని సూచించును? మనస్సును ఇంద్రియములను వశపరుచుకొని పరమాత్మను పొందిన స్థితప్రజ్ఞుని సూచించినదియే సంయమి అను పదము. ఏలననా ఈ శ్లోకము యొక్క ఉత్తరార్ధమునందు పశ్యతః అను పదము ప్రయుక్తమైనది. దానికి జ్ఞాని అని అర్థము. ఇచట సమస్త ప్రాణులకును రాత్రితో సమానమగునది ఏది? అందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొనియుండుననగానేమి? అజ్ఞానుల అనుభవములయందును జ్ఞానుల అనుభవములయందు రాత్రింబవల్ల వలె అత్యంత వైలక్షణ్యము ఉండును. ఈ విషయమును తెలుపుటకే రాత్రి సాదృశ్యముతో అజ్ఞానులైన సామాన్య మనుష్యుల స్థితులను జ్ఞానులైన వారి స్థితులను వర్ణించుట జరిగినది. కనుక ఇచట రాత్రి అనగా సూర్యాస్త సమయమునకు పిమ్మట వచ్చు రాత్రి కాదు. ప్రకాశముతో కూడిన పగటిని గుడ్లగూబ తన దృష్టి దోషము వలన అంధకారమయముగా చూచును. అట్లే అనాది సిద్ధమైన అజ్ఞానము అను తెరచేత అంతఃకరణ రూపనేత్రముల వివేక విజ్ఞానము అను ప్రకాశశక్తి కప్పబడుటచే అవివేకి అయిన వాడు స్వయం ప్రకాశ నిత్య బోధాత్మకుడు పరమానందమయుడు అయిన పరమాత్మను చూడలేడు. ఆ పరమాత్మ ప్రాప్తియను సూర్యుడు ప్రకాశింపగనే పరమశాంతి నిత్యానందము ప్రత్యక్షముగా అనుభవములోనికి వచ్చును. అది వాస్తవముగా పగటి వలె ప్రకాశమయము అయినప్పటికీ పరమాత్ముని గుణ ప్రభావ రహస్య తత్వములను ఎరుగని అజ్ఞానులకు అది రాత్రియే, అనగా రాత్రితో సమానము. ఏలననా ఆ ప్రపంచమున వారు నిద్రాలువులే. ఆ పరమానందమును గూర్చి వారికి ఏమాత్రమును తెలియదు. ఈ పరమాత్మ ప్రాప్తియే ఇచట ప్రాణులందరికీ రాత్రి. పరమాప్త ప్రాప్తి నందిన సంయమికి ఈ రాత్రియే పగటితో సమానము. స్థితప్రజ్ఞుడు ఆ సచ్చిదానందగణ పరమాత్మ స్వరూపమును సాక్షాత్కారింపజేసుకొని దాని యందే స్థితుడయ్యుండును. సమస్త ప్రాణుల రాత్రి యందు అతడు మేల్కొనియుండుట అనగా నిధియే. సమస్త ప్రాణుల మేల్కొనుట అనగానేమి? ప్రాణులన్నీయును మేల్కొనియుండు స్థితి పరమాత్మతత్వము నెరంగిన మునికి రాత్రితో సమానమెట్లగును? ఇహ పరలోక భోగములన్నీయును నశ్వరములు, క్షణికములు, అనిత్యములు, దుఃఖరూపములు అయినను అనాది సిద్ధము అంధకారమయమైనను అజ్ఞాన కారణమున విషయాసక్తులైన వారు వాటిని నిత్యములుగా సుఖములుగా భావించెదరు. వారి దృష్టిలో విషయ భోగానుభవములను మించిన సుఖమేదియును ఉండదు. ఈ విధముగా భోగాసక్తులై వాటి ప్రాప్తి కొరకు ప్రయత్నించుచుండుటయు, అవి ప్రాప్తించినప్పుడు ఆనందమును అనుభవించుచుండుటయు, వాటి యందు సకల ప్రాణుల మేల్కొనుటయగును. ఇది ఇంద్రియ విషయ సంయోగములచే ప్రమాదాలస్య నిద్రాదులచే ఉత్పన్నమైన సుఖరాత్రి వలె అజ్ఞాన రూపము అంధకారమయము అగుట వలన వాస్తవముగా రాత్రియే అయినను అజ్ఞాని దానిని పగలని భావించి దాని అందే మేల్కొనియుండును. ఎట్లనగా నిద్రలో స్వప్నగతుడైన మనుష్యుడు స్వప్న దృశ్యములను చూచుచు ఆ స్వప్నములో తాను మేల్కొనియున్నట్లే భావించును. కానీ స్వప్నము నుండి మేల్కొనిన మనుష్యునకు స్వప్న జగత్తుతో ఎట్టి సంబంధము లేనట్లే పరమాత్మతత్వమును ఎరిగిన జ్ఞానికి సచ్చిదానందగణ పరమాత్మ తప్ప తదితరమైన ఏ వస్తువుతోడను సంబంధము ఉండదు. ఈ దృశ్య జగత్తునందు దీనికి అధిష్టాన రూపమైన పరమాత్మతత్వమునే అతడు చూచును. కావున అట్టివానికి సమస్త సంసారిక భోగములు విషయానందములు రాత్రితో సమానము.
Krishna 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 Hare Hare.